మదనపల్లి సంతలో ఈ రోజు కూరగాయల ధరలు 3/2/2025. ఒక కేజీ రేట్: ఎర్రగడ్డలు 40 రూపాయలు, చిన్న ఎర్రగడ్డలు 60 నుంచి 70 రూపాయలు, మిరపకాయలు 30 నుంచి 40 రూపాయలు, వంకాయలు 20 నుంచి 40 రూపాయలు, బీన్స్ కాయలు 20 నుంచి 40 రూపాయలు, బెండకాయలు 30 నుండి 40 రూపాయలు, కాకరకాయలు 30 రూపాయలు, అలసంద కాయలు 30 నుండి 40 రూపాయలు, మటిక్యాయలు 20 నుండి 40 రూపాయలు, బీరకాయలు 30 నుంచి 40 రూపాయలు, అనపకాయలు 30 రూపాయలు, మునక్కాయలు 100 రూపాయలు, బజ్జి మిరపకాయలు 60 రూపాయలు, ముల్లంగి 10 నుండి 20 రూపాయలు, చిక్కుడు కాయలు 30 నుండి 40 రూపాయలు, క్యారెట్ 30 రూపాయలు, కాలీఫ్లవర్ 20 రూపాయలు, క్యాబేజీ ఒక కేజీ 10 రూపాయలు, బీట్ రూట్ 10 నుంచి 20 రూపాయలు, కీరకాయలు 20 రూపాయలు, గుమ్మడి కాయలు 10 రూపాయలు, క్యాప్సికం 40 రూపాయలు, బఠానీ 50 నుండి 60, బూడిద గుమ్మడి 20 నుంచి 30 రూపాయలు.